మీకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ ఇవాళ దేశంలో ఇంకొక 20 ఏళ్ళైనా అధికారంకి వచ్చే ఆస్కారం లేదు. మొన్న తెలంగాణలో కేసీఆర్ మీద కోపం ఉండి వీళ్ళు హామీలు ఏమిచ్చిందో చూడకుండా, ఈ పార్టీ ఏం చేస్తుందో చూడకుండా కోపంతో కేసీఆర్ బొంద పెట్టాలని కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించింది. వాళ్ళు ఇచ్చిన హామీలు మీరు చూసిండ్రా? 400 పైసలకు హామీలు ఇచ్చిండ్రు. పై కనపడేది 6 గ్యారంటీలు, 66 హామీలు ఇచ్చిండు. నా ఆడబిడ్డలారని అడుగుతా ఉన్నా, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ప్రభుత్వం నా మహిళల తల్లులకు 2500 రూపాయలు చొప్పున ఇస్తా అని చెప్పి ఇచ్చిందా? ఆనాడు కాంగ్రెస్ వాళ్ళు అనుకున్నట్టున్నది, మాకు ఓట్లు వేస్తారా, మేము గెలుస్తామా, మేము అధికారానికి వస్తామని చెప్పి అనుకుని హామీలు ఇచ్చింది. తనది కాకపోతే ఢిల్లీ దాకా తేకమన్నట్టుగా అన్ని హామీలు ఇచ్చిండు. మహిళా పాలసీ, రైతు పాలసీ, యువకుల పాలసీ, విద్యార్థుల పాలసీ, అన్ని హామీలు ఇచ్చిండు. ఒక్క హామీ కూడా అమలు కాలే. కానీ ఎన్నికలు వస్తున్నాయి, పార్లమెంట్ ఎన్నికలు, మళ్ళా ఓట్లు వేస్తారా లేరా అని చెప్పి దరఖాస్తులు మాత్రం స్వీకరిస్తాడు, దరఖాస్తులు మాత్రం స్వీకరిస్తాడు. నేను మాజీ ఆర్థిక మంత్రిగా చెప్పిపోతున్నా, నేనంటున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు కనుక సంపూర్ణ అమలు చేస్తే రాజకీయాల నుంచి తప్పకుండా సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే నాకు తెలుసు లెక్కలేందో. అంత పెద్ద మొనగాన్ని చెప్పుకునే కేసీఆర్ చేసిండా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసిండా? ఇవాళ ఏమి ఇవ్వలే. ఈయన మాత్రం ఇంకా అంటాడు, కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలే కాదు సుమా, పెళ్లి చేసుకున్న ఆడబిడ్డకు తులం బంగారం కూడా ఇస్తా అని చెప్పిండు. ఇస్తాడా మరి తులం బంగారం ఇస్తాడా? అందుకే ఇవాళ హామీలు ఇచ్చిందని చెప్పి మనం ఓట్లు కొద్దిమంది వేయచ్చు, హామీలు చూడకుండా కూడా వేయచ్చు. కానీ ఒకటే అమ్మా, తెలంగాణ బాగుపడాలంటే, తెలంగాణ ప్రజలు గొప్పగా ఎదగాలంటే భారతీయ జనతా పార్టీని మీరు ఆశీర్వదించండి, నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించండి. తప్పకుండా అండగా ఉండి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి హామీ ఇవ్వడానికే ఈ యాత్రలో మేము వచ్చినాం.